Hi friends, welcome back to our channel. నేను యూట్యూబ్ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశానండి, నన్ను కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. ఈరోజు పొద్దున్నే టిఫిన్కి మైసూర్ బోండా చేశానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందు రోజు రాత్రి రెండు కప్పుల గోధుమ పిండి, ఒక కప్పు పులిసిన పెరుగు వేసి మంచిగా కలుపుకొని దాన్ని నైట్ అంతా అలా వదిలేయాలి. అది తెల్లారేసరికి మంచిగా పులిసిపోయి ఉంటుంది. ఇందులో నేను వంట సోడా ఇట్లా ఏం వేయట్లేదు, మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు. పొద్దున వరకు పిండి మంచిగా పులిసిపోయి ఉంటుంది. అందులో అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, జీలకర్ర, మీ సరిపడా ఉప్పు, కొంచెం చక్కెర వేసుకోవాలి. ఒక టీ స్పూన్ శనగపప్పు వేసి మంచిగా కలుపుకోవాలి. ఇందులో నేను ఒక టిప్ చెప్పాలా? ఇక్కడ నేను షుగర్ వాడాను కదా, అది ఎందుకు వాడానంటే బయట మైసూర్ బోండా ఏ కలర్లో వస్తుందో ఇది అట్లాంటి కలర్ వస్తుంది. శనగపిండి కూడా యాడ్ చేసాం కదా, అది కూడా ఎక్కడ ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ట్యాప్ చేసుకుంటూ పిండిని బాగా సేపు మంచిగా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకోవడం వల్ల పిండిలో ఎయిర్ బబుల్స్ ఫామ్ అయ్యి బోండా మంచి గుల్లగుల్లగా వస్తుంది. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇందులో నుండి ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని ఇందాక మనం కలిపి పెట్టుకున్న పిండిలో వేసుకోవాలి. ఇలా ముందుగానే మనం పిండిలో ఆయిల్ని వేయడం వల్ల మనం బోండా వేసినప్పుడు బోండా ఆయిల్ని పీల్చుకోకుండా ఉంటుంది. ఇది సెకండ్ టిప్. ఆయిల్ని వేసాక పిండిని మరొకసారి కలుపుకొని ఒక సైడ్ నుంచి కొంచెం పిండి తీసుకుంటూ ఆయిల్లో వీడియోలో చూపిస్తున్నట్టుగా హ్యాండ్ని టర్న్ చేసి కొంచెం కొంచెంగా వేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి వేసిన వెంటనే కలపకుండా ఆయిల్ బబుల్స్ అన్నీ పోయాక మెల్లిగా వాటిపైన రౌండ్గా ఇలా తిప్పుతూ వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలి. అలా అయితే ఈవెన్గా కాలుతాయి బోండాలు. ఈ ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. అలా అయితే లోపల పిండి కూడా మంచిగా ఉడుకుతుంది. లేకపోతే పైన బోండా తొందరగా కలర్ చేంజ్ అయ్యి లోపల పిండి ఉడకకుండా ఉంటుంది. ఈ విధంగా ఫ్రై అయ్యాక పక్కన పెట్టుకోవాలి. మిగిలిన పిండిని అంతటిని కూడా సేమ్ ముందులానే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంతే, రుచికరమైన మైసూర్ బోండా రెడీ. దీనిలోకి కాంబినేషన్గా ఎంతో రుచికరమైన పల్లి చట్నీ ఎలా చేయాలో చూద్దాం రండి. దాని మీకు కావాల్సినన్ని పల్లీలు తీసుకొని మీడియం ఫ్లేమ్లో మంచిగా వేగనివ్వాలి. ఇవి పక్కన పెట్టి చల్లారేలోపు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మీ రుచికి సరిపడా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి.
అవి కొంచెం వేగాక అందులో టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి చల్లారాక ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, పచ్చిమిర్చి ఒక మిక్సీ జార్లో వేసుకొని అందులో సరిపడా ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టి అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, టీ స్పూన్ శనగపప్పు, టీ స్పూన్ మినప్పప్పు, ఒక ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం పసుపు వేసుకోవాలి. ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ను వేసి కలుపుకోవాలి. అంతే, chutney ready. Oil food unhealthy కావచ్చు, కానీ బయట తినే కంటే ఇంట్లో చేసుకుంది బెస్టే కదా. ఎప్పుడు తినం కదా, ఏదో ఒక్కసారి తింటాం అంతే కదా. ఏ మాట కామాట కానీ మైసూర్ బోండా మస్తుందబ్బా. మీకు కూడా నచ్చిందా? అయితే ఆలస్యం ఎందుకు, మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ ఛానల్ ముందుకెళ్ళాలంటే మీ సపోర్ట్ నాకు ఖచ్చితంగా అవసరం. కొత్తగా చూసే వాళ్ళైనా ఎవరైనా నా ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.